ఆయన ఇండస్ట్రీకి వచ్చి పన్నెండేళ్ళు అవుతుంది అంటే పన్నెండేళ్ల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు కొంచెం సెన్సిబుల్ కామెడీ సినిమాలు బాగానే హ్యాండిల్ చేయగలడు అనే ఒక ఇమేజ్ ఉంది అతనికి అయితే అంత ఇమేజ్ ఉన్నవాడు తెలియకుండా అన్కాన్షియస్ గా ఇలాంటి మాటలు మాట్లాడేస్తాడా అసంకల్పితంగా అనేది ఒక చర్చ నడుస్తోంది అంటే వాంటెడ్ గానే అనేసాడా వైరల్ చేయాలి అనే ఉద్దేశంతో తద్వారా ఈ సినిమాకి ఏదైనా ఒక వైబ్ క్రియేట్ చేయాలనుకుంటున్నాడా అని గనక చూస్తే ఒకవేళ అదే ఐడియా అయి ఉంటే డెఫినెట్ గా ఈ సినిమా వైపు జనాలు చిరాకు పడేటువంటి అవకాశం ఉంటుంది అంటే తన తన స్థాయి తనే దిగజార్చుకుని మాట్లాడేట వాంటెడ్గా చేశాడు అని అంటున్నారు కానీ వాంటెడ్గా చేయటం అంటే తన స్థాయి తానే దిగజార్చుకుని మాట్లాడటం గానీ చూడాలి ఇప్పుడు సరదాగా ఫ్రెండ్స్ మధ్య ఒక సంభాషణ జరిగితే జరగవచ్చు లేదు అది ఎవడైనా ఇంకొంచెం సరదాగా షూట్ చేసి ఎక్కడైనా పెడితే అలాంటివి ఫ్రెండ్లీ మూడ్ లో ఏదో ఉండే అవన్నీ అలా ఎలా పోస్ట్ చేస్తారనేది ఆవేదన వ్యక్తం చేయొచ్చు కానీ ఇది బహిరంగ వేదిక మీద ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో అంతమంది ప్రజల సమక్షంలో మాట్లాడాల్సినటువంటి మాటలు కాదు అవి చాలా ఎక్కువ మాట్లాడాడు ఆయన ఆయన ప్రజల అభిరుచుల మీద దాడి చేశాడు ప్రజలను కించపరిచాడు న్యూనత పరిచాడు చాలా చేశాడు అంటే ఇవి కాదు అంటే ఈ తరహా వ్యాఖ్యలు చాలామంది చేశారు గతంలో ఇంకొంచెం గౌరవప్రదంగా కొంతమంది హీరోయిన్స్ అంటే తమిళ్కి వెళ్ళిపోయినటువంటి హీరోయిన్స్ తెలుగులో చేసి తమిళ్కి వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు కొంతమంది హీరోయిన్స్ గా ఖుష్బు లాంటి వాళ్ళు మాట్లాడారు ఇంతకుముందు అంటే తెలుగు ఆడియన్స్ కి కొంచెం వాళ్ళ టేస్ట్ డిఫరెంట్ అండి తమిళ ఆడియన్స్ టేస్ట్ డిఫరెంట్ అందుకని మేము ఇక్కడ కంఫర్టబుల్గా ఉన్నాం వీళ్ళ అభిరుచుల మేరకు వీళ్ళ అభిరుచుల మేరకు ఇక్కడ కనెక్ట్ అయ్యాము అక్కడ కనెక్ట్ కాలేదు సో ఇక్కడ మాకు హ్యాపీగా ఉంది మేము తమిళ సినిమాల్లోనే సెటిల్ అవుతాం అనుకో యాక్చువల్గా బొంబాయి నుంచి వచ్చిన హీరోయిన్ ఆవిడ ఇలా గౌరవప్రదంగానే చెప్పింది ఆవిడ ఇలా చాలామంది అలాంటి మాటలు గౌరవప్రదంగానే చెప్తారు అభిరుచులకు సంబంధించి ఈయన అసలు వాంటెడ్గానే దాన్ని ఓపెన్గా మాట్లాడాలని అనుకుని ఈ రకంగా మాట్లాడేశాడు మాట్లాడేసి దీని ద్వారా ఏదో ఆ సినిమా సందీప్ కిషన్ హీరో ఆ సందీప్ కిషన్ కి పెద్దగా ఇది లేదు ఈ మధ్య కాలంలో తను చేసిన రకరకాల ప్రయోగాలు విఫలమయ్యి ఆడియన్స్ నుంచి ప్రాపర్ గుర్తింపు లేక ఆయన ధనుష్ సినిమాలో ఒక ప్రత్యేకమైన పాత్ర పోషించడం కూడా చూసాం ఈ మధ్య ఇలా తను తన కెరియర్ ఏమిటి అనే ఒక క్రైసిస్ లో తనున్నాడు ఈ టైంలో లో నక్కింత్రి రావు తన సినిమాలో ఆయనకి అవకాశం ఇవ్వటం కాదు నిజానికి అది డిజైన్డ్ సినిమానే ఆ డిజైన్డ్ సినిమాని జనంలోకి తీసుకెళ్లాలి ఈ తీసుకెళ్లే క్రమంలో ఆయన వాళ్ళిద్దరి మీద కామెంట్స్ చేశారు ఒకళ్ళ మీద కాదు రితు వర్మ హీరోయిన్ ఆ సినిమాలో తన మీద కామెంట్ చేశాడు అంశు మీద కామెంట్ చేశాడు అంశు మీద కామెంట్స్ కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా గా వైరల్ అయినాయి మన్మధుడు టైంలో ఈ సినిమాను చూశాను లడ్డూలా ఉంది ఇలాంటి మాటలు మాట్లాడకూడని మాటలు మాట్లాడకూడని మాటలు చాలా మాట్లాడేసి పైగా పబ్లిక్ టేస్ట్ అని చెప్పేసి దానికి ఒక స్టాంప్ వేసి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి మీరు డిజైన్ మీరు అంటే మిమ్మల్ని మీరు దిగజార్చుకోవటం ఎందుకు అనేది ప్రశ్న నక్కిన త్రీనాథరావు అనే అతను ఈ బహిరంగ వేదిక మీద ఇలా మాట్లాడటం ద్వారా తన స్థాయిని తనే దిగ దిగజార్చుకుని వ్యవహరించాడు ఇది అంత ఈజీగా వదిలిపెట్టే వ్యవహారం కాదు జస్ట్ ట్రోల్ చేసి వదిలేయటం కాదు కాన్షియస్ గా ఇతని మీద ఏదైనా కేసులు బుక్ అయితే బెటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది ఈ దిగజారుడు మీ వ్యక్తిగత దిగజారుడు తనాన్ని బహిరంగ ప్రదర్శన చేయటం తప్పు మీకు అలాంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ గౌరవప్రదంగా మాట్లాడండి మీరు మాట్లాడే భాష గౌరవప్రదంగా ఉండాలి కదా సినిమాల్లో కూడా ఇదే వస్తుంది మీ సినిమాల్లో ఇదే అభిప్రాయాలు ప్రతిఫలిస్తాయి మీరు ఏ ఏ అభిప్రాయాలు అయితే మార్కెట్లో పెట్టేశారు మీ అభిప్రాయాలుగా ఇదే స్థాయి కదా మీది మీ స్థాయి డిసైడ్ అయిపోయింది మార్కెట్లో మీ సినిమా స్థాయి కూడా ఇలాగే ఉంటుంది ఇంతకు మించి భిన్నంగా ఉండే అవకాశం లేదు సో మీ నుంచి వచ్చే సినిమాలు చౌకబారు సినిమాలే అని తన్ని తాను ప్రమోట్ చేసేసుకున్నాడు ఒక చౌకబారు దర్శకుడిగా త్రీనాథరావు తన్ని తాను ఈ ఈవెంట్లో ఆయన చేసిన ఉపన్యాసం ద్వారా ప్రమోట్ చేసేసుకున్నాడు అయిపోయింది ఇలా వదిలేస్తే దీన్ని సరదాగా తీసుకుని వదిలేస్తే దీనికి ఒక యాక్సెప్టెన్సీ ఇస్తే ఇతను మరింత చలరగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది ఇలా ఇంతకుముందు చాలా మంది మాట్లాడారు కదా ఇలాంటివి కూడా మాట్లాడతాడు అతను ఇందులో నేను మాట్లాడిన దానిలో తప్పే ఉంది అని చెప్పి తాను జస్టిఫై చేసుకోవడానికి కూడా ఒక ఆర్గ్యుమెంట్ డెఫినెట్ గా ఉంటుంది అతని దగ్గర ఉండదని నేను అంటలేదు ఇప్పుడు ఎవరైనా తిట్టినా అతను వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నేనేమన్నాను అంటాడు ఈ మధ్య జరుగుతున్న వ్యవహారాలన్నీ అవే సారీ చెప్పమని ఆయన పవన్ కళ్యాణ్ టిటిడి చైర్మన్ అడిగితే ఆయన ఎలా చెప్పాడంటే సారీ మేము తప్పు చేయకపోయినా వారు చెప్పారు కాబట్టి సారీ చెప్తున్నాం అన్నాడు మోమాటంగా అదే పద్ధతిలో దిల్ రాజు గారు తెలంగాణ సంస్కృతిని హీనపరుస్తూ ఇబ్బంది పెడుతూ మీరు ఒక మాట మాట్లాడారు కొంచెం నేలిక చేత్తో పట్టుకుని మాట్లాడండి అని కొంతమంది మాట్లాడేసరికి ఆయన సారీ చెబుతూ నేను ఇబ్బంది పెట్టను మిమ్మల్ని సారీ చెప్పేస్తున్నాను ఎందుకు వచ్చిన గొడవ అన్న పద్ధతిలో మాట్లాడాడు ఆయన ఎందుకు వచ్చిన గొడవ అని తమ ఆర్గ్యుమెంట్ని జస్టిఫై చేసుకుంటూ సారీ చెప్పడం ఇప్పుడు నక్కిన త్రినాధరావు కూడా అదే మార్గాన్ని అనుసరిస్తాడు అనుసరించి సారీ చెప్పే ఛాన్స్ ఉంది చెప్పచ్చు కూడా చెప్పినా అది జస్టిఫై చేస్తూ చెప్పడాయన తన ఆర్గ్యుమెంట్ని సమర్థించుకుంటూ మీరందరూ అడుగుతున్నారు కాబట్టి సారీ చెప్తున్నాను అన్న పద్ధతిలో వ్యవహరిస్తాడు అలా వ్యవహరిస్తాడు అతను అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజలకు కలిగించేశాడు అతను ఈ మాటల ద్వారా బహిరంగ వేదికల మీద ఎలా మాట్లాడాలి నువ్వు సీరియస్ విషయం అయితే గట్టిగా మాట్లాడు ఇండస్ట్రీ మీద నీకు ఏదైనా ఏదైనా విమర్శ ఉంటే లేదు నీ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైనా భిన్నమైన అభిప్రాయాలు ఉంటే అవి బలంగా మాట్లాడు తప్పేం లేదు కానీ ఇవి కాదు ఇదేదో నేను బోల్డ్గా మాట్లాడాను ఓపెన్ గా మాట్లాడాను అని ఆయన ఆయన సమర్థించుకోవచ్చావు కానీ అది కరెక్ట్ కాదు అంటే దీన్ని వదిలిపెడితే మాత్రం మరింత చౌకబారుగా వ్యవహరించే అంటే టేకిట్ గ్రాండెడ్గా తీసేసుకుని రేపు రాబోయేటువంటి ఇంకొకసారి ఆయనకు దొరికితే ఇంతకంటే దారుణమైనటువంటి మాటలు కూడా ప్రమోట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది ఇలా కల్చరల్ ఏరియాలో ఒక పొల్యూటెడ్ పొల్యూషన్ని క్రియేట్ చేసేటువంటి క్రీచర్గా మారతాడుతాం అందుకని దీని మీద కొంచెం సీరియస్గానే పట్టించుకుని ఒక కేస్ బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇలా మాట్లాడతారా అని ఇండస్ట్రీ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది ఇండస్ట్రీ పెద్దలు ఉన్నారు దర్శకుల సంఘం ఉంది అలాగే మా అసోసియేషన్ ఉంది వీళ్ళందరూ స్పందించాలి కదా ఇలాంటి వాటి మీద అక్కడ ఆర్టిస్టులు ఇప్పుడు అనుషునో లేకపోతే రీతు వర్మో వీళ్ళందరూ ఏదో టైంలో మా అసోసియేట్లు అయి ఉంటారు కదా మా మెంబర్స్ అయి ఉంటారు కదా మా నంబర్ కానివారు నటించకూడదు లాంటి నిబంధనలు ఏవో నడిచినాయి కొంతకాలం ఇప్పుడున్నాయా లేదో నాకు తెలియదు కానీ ఆ పద్ధతి ఉండేది